Welcome to Today Tomorrow. This is Kavya. Today news updates ఏంటి ఇప్పుడు చూద్దాం. హైదరాబాద్ To విజయవాడ జాతీయ రహదారిపై పెరిగిన టోల్ ఛార్జీలు. హైదరాబాద్ To విజయవాడ జాతీయ రహదారి నెంబర్ 65 పై టోల్ ఛార్జీలు పెరిగాయి. పెరిగిన ధరలు నేటి నుంచి అమల్లోకి రానున్నాయి. టోల్ గేట్ల వద్ద వాహనదారుల నుంచి వసూలు చేసే టోల్ రుసుమును పెంచాలని కాంట్రాక్ట్ సంస్థ GMR నిర్ణయించింది. ఒక్కో వాహనానికి 5 నుంచి 40 వరకు ఫీజును, స్థానికుల నెలవారీ పాసుకు 330 నుంచి 340 వరకు పెంచినట్లు GMR తెలిపింది. యాదాద్రి జిల్లా చౌటుప్పల్ మండలం ఆంతోల్ మైసమ్మ దేవాలయం నుంచి ఏపీలోని కృష్ణా జిల్లా చిల్లకల్లు వరకు 181.5 కిలోమీటర్ల పొడవున రెండు వరుసల రహదారిని 2000 కోట్లతో 2012లో GMR సంస్థ 4 లేన్లుగా విస్తరించింది. ఈ విస్తరణ పనులకు అయ్యే ఖర్చును రికవరీ చేసేందుకు గాను GMR ఏపీలోని కృష్ణా జిల్లాలోని చౌటుప్పల్ మండలం పతంగి, కేతేపల్లి మండలం కొర్లపహాడ్, చిల్లకల్లు వద్ద ఒక్కొక్కటి చొప్పున 65వ నెంబర్ జాతీయ రహదారిపై 3 టోల్ ప్లాజాలను ఏర్పాటు చేసింది. 2012 నుంచి కాంట్రాక్ట్ కంపెనీ వీటి ద్వారా టోల్ ఫీజు వసూలు చేయడం ప్రారంభించింది. NHAI నిర్దేశించిన నిబంధనల ప్రకారం వార్షిక సవరణల పేరుతో సంవత్సరానికి ఒకసారి వాహనాల నుంచి వసూలు చేసే టోల్ ఫీజు ధరలను పెంచడానికి GMR సంస్థకు NHAI వెసులుబాటు కల్పించింది. పెరిగిన టోల్ ధరలు సంబంధిత టోల్ ప్లాజాల వద్ద 31వ తేదీ అర్ధరాత్రి 12 గంటల తర్వాత అంటే ఏప్రిల్ 1వ తేదీ నుంచి అమల్లోకి వస్తాయని, ఈ ధరలు ఏడాది పాటు చెల్లుబాటు అవుతాయని GMR తెలిపింది. For more latest videos, please subscribe to Today Tomorrow. Thanks for watching.